తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ ప్రభుత్వం చేపట్టిన కుల గణనపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత రావడంతో రీసర్వే చేపట్టిందని మల్కాజ్గిరి ఎంపీ Etela Rajender ఆరోపించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బీజేపీ పార్టీ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు వల్లపు వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు పరచడంలో రేవంత్ ప్రభుత్వం విఫలమైందని ఆయన మండిపడ్డారు. బయ్యారంలో ఉక్కు కర్మాగారం ఏర్పాటుకు జీరో వడ్డీతో కేంద్రం నిధులను అందజేస్తుందని, రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ముందుకు వచ్చి బయ్యారంలో ఉక్కు కర్మాగారం ఏర్పాటు చేయాలని ఆయన సూచించారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించినట్లయితే శాసన మండలిలో కూడా ప్రజల గొంతును వినిపించే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని తెలిపారు.
బీసీ కులగణన అని చెప్పి ఆర్భాటం చేసి అబాసు పాలైంది. జనరల్గా 2011లోనే జనాభా లెక్కల ప్రకారంగా తెలంగాణ రాష్ట్రం 3,65,00,000, 2025 అంటే 14 సంవత్సరాల తర్వాత ఎంత జనాభా పెరుగుతుందో మనకు అర్థం కావాలి. ఎస్సీల జనాభా 15% నుంచి 15.5% పెరిగినట్టుగా, ఎస్టీల జనాభా 9 నుంచి 10.5% పెరిగినట్టుగా, బీసీల జనాభా 52% నుంచి 46.5% తగ్గిన విధంగా ఇట్లా ఓసీల జనాభా అని చెప్పారు. ఎంత బాధ అనిపించే సిగ్గుమాలినతనం వాళ్ళదంటే, ఒకసారి ఆయన జనాభా లెక్కలు తీసిన తర్వాత ప్రజల నుంచి వచ్చినటువంటి వ్యతిరేకతని ఇవాళ తట్టుకోలేక లేదు లేదు మళ్ళీ సెకండ్ టైం కూడా చేస్తా అని చెప్పిందంటే, కాంగ్రెస్ పార్టీకి అణగారిన వర్గాల పట్ల, మరీ ముఖ్యంగా బీసీ ప్రజల పట్ల ఏ చిత్తశుద్ధి ఉందో మనకు అర్థం కావాలి. ఈయన గారు అధికారంలో వచ్చిన వెంటనే 317 సవరణ చేస్తా, సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తా, డిఏలను కూడా పే చేస్తా, రిటైర్డ్ ఉద్యోగులకు తక్షణమే వాళ్ళ బెనిఫిట్స్ ఇచ్చే ఏర్పాటు చేస్తా. ఒక్కటి కూడా అమలు కాలేదు, ఒక్కటి కూడా అమలు కాలేదు. ఇవాళ చివరికి రిటైర్డ్ ఉద్యోగి తన బెనిఫిట్స్ రావాలంటే పైరవి చేసుకుంటే తప్ప, లంచాలిస్తే తప్ప రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్ వస్తలేమంటే ఎంత దయనీయ పరిస్థితులు మనకు అర్థం కావాలి. కొన్న నాలుగు మంది అయితే ఉన్న నాలుగు పోయినట్టుగా కేసీఆర్ పోతే బాగుపడతాయని చెప్పి భావించడం, కానీ ఇక పేర నుంచి పోయినబట్టు అయిపోయింది. ఈ రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చిన మాట అమలు చేసే నమ్మకం లేదు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా పొందబడదామని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవాళ ప్రభుత్వ ఉద్యోగుల, టీచర్ల సమస్యల పరిష్కారం కావాలంటే అంకుశం తీసుకొని పొడవాలి మీరు.
ఆ పొడవాల్సింది భారతీయ జనతా పార్టీ మాత్రమే. అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు, రేపు శాసన మండలిలో కూడా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ కనుక ఉంటే ఇవాళ ఈ ప్రభుత్వం మీద సిపిఎస్ విధానం రద్దు కోసం కావచ్చు, 317 జీవోలు జరిగిన అక్రమాలు కావచ్చు, ఇవాళ డిఏలు ఇచ్చే పోరాటాలు కావచ్చు. ఒక్క మాట చెప్పాలంటే కేజీబీవీలలో ఉన్నటువంటి స్కూళ్ళల్లో పనిచేసే టీచర్లు ఎన్ని బాధలు మాకు ఇంత దుఃఖం.